ట్వంటీ ట్వంటీ సిక్స్ మార్చి నెల తెలుగు క్యాలెండర్ విశేషాలు. నమస్కారం. శ్రీ పరాభవ నామ సంవత్సరము ఆగమనము మరియు మరెన్నో ఆధ్యాత్మిక సామాజిక విశేషాలతో నిన్న ట్వంటీ ట్వంటీ సిక్స్ మార్చి నెల గురించి పూర్తి వివరాలు మీకోసం. మొదటి వారం ఆధ్యాత్మిక ప్రారంభం. మార్చి నెల ప్రధానమైన శుభప్రదమైన ప్రదోష వ్రతంతో ప్రారంభమవుతుంది. మార్చి ఒకటి ఆదివారం పాల్గొన శుద్ధ త్రయోదశి, శివారాధన ఉద్దేశించి ప్రదోష వ్రతం మరియు ప్రపంచ పౌర రక్షణ దినోత్సవం. మార్చి మూడు మంగళవారం అత్యంత కీలకమైన రోజు పాల్గొన పౌర్ణమి. ఈ రోజు హోళికా దహనం, లక్ష్మీ జయంతి నిర్వహిస్తారు. మరో విశేషం ఏమిటంటే ఈ రోజే చంద్రగ్రహణం కూడా సంభవిస్తుంది. తిరుమల శ్రీవారి తెప్పోత్సవాలు ఈ రోజుతో ముగుస్తాయి. మార్చి నాలుగు రంగుల పండుగ హోలీ వసంతోత్సవ సంబరాలు ఈ రోజు నుండే ఊపందుకుంటాయి. మార్చి రెండవ వారం వ్రతాలు ముఖ్య దినాలు. మార్చి సిక్స్త్ శుక్రవారం సంకటహర చతుర్థి, విఘ్నేశ్వరుని పూజకు విశేషమైన రోజు. మార్చి ఎయిత్ ఆదివారం అంతర్జాతీయ మహిళా దినోత్సవం మరియు రంగపంచమి. మార్చి పదకొండు బుధాష్టమి, బుధవారం నాడు వచ్చే అష్టమి తిథిని బుధాష్టమిగా జరుపుకుంటారు. మూడవ వారం కొత్త ఏడాది ఉగాది పండుగ. ఈ వారం తెలుగువారికి ఎంతో ప్రత్యేక ప్రత్యేకం. విశ్వావసు నామ సంవత్సరం ముగిసి పరాభవ నామ సంవత్సరం ప్రారంభమవుతుంది. మార్చి పద్నాలుగు శనివారం మీన సంక్రమణం, సూర్యుడు మీనరాశిలో ప్రవేశిస్తాడు. మార్చి పదిహేడు మంగళవారం మాస శివరాత్రి. మార్చి పంతొమ్మిది గురువారం శ్రీ పరాభవ నామ సంవత్సరం ఉగాది, తెలుగువారి నూతన సంవత్సరం ప్రారంభం. ఇదే రోజు నుండి వసంత నవరాత్రులు మొదలవుతాయి. మార్చి ఇరవై ఒకటి శనివారం ముస్లిం సోదరులు ఎంతో పవిత్రమైన రంజాన్, ఈద్ ఉల్ ఫితర్ పండగ. ఆధ్యాత్మికంగా ఇది మత్స్య జయంతి కూడా.
మత్స్య జయంతి కూడా.
నాలుగవ వారం శ్రీరామనవమి వేడుకలు. మార్చి ట్వంటీ టూ ఆదివారం శాలివాహన శకం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ప్రారంభం. ముందు చెప్పిన పంతొమ్మిది వందల నలభై ఐదుకు చిన్న సవరణ. ప్రపంచ నీటి దినోత్సవం. మార్చి ఇరవై ఆరు గురువారం దుర్గాష్టమి, నవరాత్రుల్లో అత్యంత శక్తివంతమైన రోజు. మార్చి ఇరవై ఏడు శుక్రవారం శ్రీరామనవమి, సీతారాముల వారి కళ్యాణం దేశమంతటా భక్తి పరవశంలో మునిగిపోతుంది. మార్చి ముప్పై సోమవారం మహావీర జయంతి మరియు వామన ద్వాదశి.